పవిత్రమైన నవరాత్రుల సందర్భంగా దుర్గాదేవి ఆశీస్సులు పొందటం కోసం కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం మంచిది. మత విశ్వాసాల ప్రకారం ఈ వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల దేవత ఆశీర్వాదం లభిస్తుంది. డబ్బు, ధాన్యాల కొరత ఉండదు. నాణెం. మతపరంగా నవరాత్రులలో ఇంటికి వెండి నాణెం తీసుకురావడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. వెండి నాణేన్ని తెచ్చి గుడిలో ప్రతిష్ఠించి పూజిస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం మిగులుతుందని, డబ్బుకు లోటు ఉండదని చెబుతారు. తులసి మొక్క. మతపరంగా ఎంతో పవిత్రమైనదిగా భావించే తులసి మొక్క మీ ఇంట్లో లేకుంటే ఈ నవరాత్రికి తప్పకుండా తులసి మొక్కను కొనండి. నవరాత్రుల పవిత్ర సందర్భంగా దీనిని తీసుకురావడం చాలా పవిత్రం. ఈ రోజుల్లో తులసికి ప్రతిరోజూ దీపం వెలిగించి నీరు పెట్టడం వల్ల అమ్మవారు ప్రసన్నురాలై ఇంట్లో శాంతి, సంతోషాలు నెలకొంటాయని చెబుతారు. లక్ష్మీదేవి చిత్రం. నవరాత్రులలో లక్ష్మీదేవి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని తీసుకురావడం కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నవరాత్రులలో దుర్గామాత స్వరూపిణి అయిన లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయని చెబుతారు. మేకప్ వస్తువులు. నవరాత్రులలో దుర్గాదేవికి 16 అలంకార వస్తువులను సమర్పించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. నవరాత్రులలో దుర్గామాతకు 16 అలంకార వస్తువులు సమర్పిస్తే స్త్రీలకు అఖండ సౌభాగ్యం కలుగుతుందని చెబుతారు. అటువంటి పరిస్థితిలో మీరు ఖచ్చితంగా నవరాత్రుల సమయంలో మాతరాణి కోసం మేకప్ వస్తువులను తీసుకురావాలి. కలసం ఏర్పాటు. నవరాత్రుల మొదటి రోజున కలశ స్థాపనకు విశేష ప్రాముఖ్యత ఉంది. అటువంటి పరిస్థితిలో మీరు నవరాత్రి సమయంలో కలశాన్ని కొనుగోలు చేయాలి. మీరు మీ సామర్థ్యాన్ని బట్టి మట్టి, ఇత్తడి, బంగారం లేదా వెండితో చేసిన ఎలాంటి కలశాన్ని కొనుగోలు చేయవచ్చు.